హాయ్, హలో, నమస్తే. నేను Mayuri. Welcome to my channel. ఇది శ్రీశైలం వెళ్ళినప్పుడు పాతాళగంగలో స్నానమాచరించినప్పటి వీడియో అండి. ఇది టూ థౌజండ్ ట్వంటీ త్రీలో వెళ్ళినప్పటి వీడియో. వెళ్ళడం మేము రోప్వే ద్వారానే వెళ్ళాము. ఆ రోజు మా పూర్వీక్ పెదబాబు బర్త్డే, అందుకని మేము అభిషేకం టికెట్ బుక్ చేసుకొని అభిషేకం తర్వాత ఫోర్ ఫైవ్ డేస్ అక్కడే ఉండేలా ప్లాన్ చేసుకొని ఇలా అక్క మహాదేవి గృహలు, ఇష్టకామేశ్వరి టెంపుల్ అన్నీ దర్శించామండి. అప్పుడు పాతాళగంగలో స్నానం ఆచరించాము. అలాగే పాతాళగంగలో దీపాలు వదిలాము. అలా కాసేపు పిల్లల్ని నీళ్ళలో ఆడుకోవడానికి వదిలేసామండి. పాతాళగంగకి రావడానికి టూ వేస్ ఉంటాయండి, స్టెప్స్ ద్వారా అలాగే రోప్వే ద్వారా. మేము అక్క మహాదేవి గుహలు చూసి రిటర్న్లో పాతాళగంగలో స్నానం చేసేసి ఆ బట్టలతోనే రోప్వే ద్వారా పైకి వెళ్ళామండి. ఇది రోప్వేకి ఎంట్రన్స్. ఇక్కడ కార్ పార్కింగ్ అవి చేసుకోవచ్చు, ప్లేస్ ఉంది. ఇటు వస్తే టికెట్స్ ఇస్తారండి. ఇక్కడ రోప్వేకి అలాగే అక్క మహాదేవి గుహలు వెళ్ళడానికి బోటుకి అన్నిటికీ ఇక్కడే టికెట్స్ ఇస్తారండి. ఇక్కడ టికెట్ కాస్ట్ రాస్తున్నారు కదండి, ఎయిటీ పెద్దవాళ్ళకి, సిక్స్టీ చిన్న వాళ్ళకి రోప్వే. అలాగే అక్క మహాదేవి గుహలు చూడడానికి సిక్స్ హండ్రెడ్ ప్లస్ ఉందండి. అది అక్క మహాదేవి గృహలకి వెళ్ళేటప్పుడు చూపిస్తాను. ఇది రోప్వే కోసం టికెట్ తీసుకొని ఇలా మనం లోపలికి ఎంటర్ అవ్వాలండి. ఇది ఎంట్రన్స్. ఇక్కడ వెయిటింగ్ హాల్ ఉంటుంది. చూసారు కదా, చైర్స్ ఒక ఆర్డర్లో వేస్తున్నారు. టికెట్స్ తీసుకున్న వాళ్ళంతా ఇలా లైన్లో వెయిట్ చేయాలి. వెయిటింగ్ టైం ఎక్కువగానే ఉంటుంది. రష్ టైంలో అయితే ఇది చాలా అవర్స్ ఉంటుందండి. మేము two thousand twenty two video అండి ఇది. అప్పుడు అంత రష్ లేదు, మేబీ ఒక హాఫ్ అన్ అవర్ వెయిట్ చేసాం అంతే. బట్ టూ థౌజండ్ ట్వంటీ త్రీలో టూ అవర్స్ దాకా రోప్వేలోనే వెయిట్ చేయాల్సి వచ్చిందండి. ఇలా రోప్వే టికెట్ తీసుకున్న తర్వాత మన టికెట్ నెంబర్ వచ్చిన తర్వాత ఇలా లోపలికి వెళ్తారండి. ఇది క్యాబిన్లో ఎంతమంది పడతారో అంతమందిని పిలుస్తారండి. పిలిచి ఇక్కడ వెయిట్ చేపిస్తారు. అటు నుంచి రిటర్న్ వచ్చేవాళ్ళు దిగిన తర్వాత మనల్ని ఇక్కడ ఎక్కిస్తారు. ఇక్కడ నుంచి వ్యూస్ చాలా బాగున్నాయి. అప్పుడు నా పాత ఫోన్ అండి, అందుకని అంత క్లారిటీ లేదు వీడియో, కానీ చాలా అద్భుతంగా ఉంది. ఇది కృష్ణా రివరు. అలాగే ఇక్కడ నుంచి శ్రీశైలం డ్యామ్ కూడా కనపడుతుంది చూడండి. రోప్వే కోసం రష్ చాలా ఎక్కువగానే ఉంటుందండి. అట్లా దిగే వాళ్ళైనా స్టెప్స్ దిగి వెళ్ళిపోతారు. పాతాళగంగలో స్నానం చేసిన తర్వాత అందరూ పైకి ఎక్కలేరు కదండి, అప్పుడు రోప్వే కోసం వస్తారు. రిటర్న్ వచ్చేటప్పుడు రోప్వే కోసం చాలాసేపు ఎదురు చూడాల్సి వస్తుంది. చూడండి, క్యాబిన్స్ అలా రిటర్న్ అయ్యాయి. వాళ్ళందరూ అక్కడి నుంచి పైకి వస్తున్నారు. వాళ్ళు దిగిన తర్వాత మనల్ని ఎక్కిస్తారు. ఎక్కించడం కూడా వాళ్ళు చూస్తారండి, బ్యాలెన్సింగ్గా, అంటే ఒక సైడ్ వంగిపోకుండా వాళ్ళే మనల్ని వెయిట్ వైజ్గా ఎక్కిస్తూ ఉంటారు.
ఇలా రోప్వేలో ఎక్కిన తర్వాత ఫస్ట్ టైం కదండి రోప్వే ఎక్కడం, పిల్లలు చాలా ఎంజాయ్ చేశారు, చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. అలాగే మనం కొంచెం హై హైట్లో ఉంటాం కాబట్టి వ్యూస్ కూడా చాలా అందంగా ఉన్నాయి. చూడండి, ఫేస్లోనే తెలిసిపోతుంది కదా పిల్లల హ్యాపీనెస్. ఇదే ఫస్ట్ టైం అండి రోప్వే ఎక్కడం మేము. ఇక్కడి నుంచి కృష్ణా రివరు చాలా బాగా కనపడుతుంది, ఫారెస్ట్ ఏరియా కదా, చూడండి ఎలా ఉందో. ఇది టూ థౌజండ్ ట్వంటీ టూలో నవంబర్లో కార్తీక మాసంలో వెళ్ళినప్పటి వీడియో కాబట్టి మేము అప్పుడు పాతాళగంగలో స్నానం చేయడానికి ఎలాంటి డ్రెస్సెస్ అవి తీసుకోలేదు, చేయాలని ఆలోచనతో కూడా మేము వెళ్ళలేదండి. అందుకనే మీకు ఈ వీడియోలో డ్రెస్సెస్ అలా వేరుగా కనపడుతున్నాయి. ఇందాకటిది వచ్చి స్టార్టింగ్లో వీడియో వచ్చి టూ థౌజండ్ ట్వంటీ త్రీ నవంబర్లోది. అలాగే మేము ఇప్పుడు అక్క మహాదేవి గుహలకి వెళ్ళడానికి కాకుండా జస్ట్ ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు కదా జస్ట్ బోటింగ్ మాత్రమే వెళ్ళాము. పిల్లలు ఉన్నారు, కొంచెం ఎంజాయ్ చేస్తారని బోటింగ్కి తీసుకెళ్ళాము. అక్కడ రోప్వే వచ్చేసిందండి. అలా రోప్వే దిగిన తర్వాత మనం ఇలా నడుచుకుంటూ వెళ్ళాలి లోపలికి, పాతాళగంగ దగ్గరికి వెళ్ళాలంటే. ఇది టికెట్ ఇక్కడ ఇస్తారండి. అక్క మహాదేవి గృహలకి వెళ్ళాలన్నా బోటింగ్కి వెళ్ళాలన్నా మన ఆర్డర్ ప్రకారం. ఇదిగో చూడండి బోటింగ్ టికెట్ కౌంటరు. అది పెద్దవాళ్ళకైతే ఎయిటీ, పిల్లలకైతే సిక్స్టీ తీసుకుంటారు. మేము ఫస్ట్ ఇక్కడ కొంచెం వీడియో తీసుకున్నాము. ఇక్కడ అక్క మహాదేవి గృహలకు వెళ్ళడానికి కూడా మేము ఇక్కడే వెయిట్ చేయాల్సి వచ్చింది. అంటే మన బోట్ వచ్చే వరకు మనల్ని ఇక్కడే వెయిటింగ్ హాల్లో కూర్చోబెడతారు. ఇక్కడ టికెట్ తీసుకున్న తర్వాత బోటింగ్కి మేము అలా దీపాలు వదలాలని పాతాళగంగ వరకు వెళ్ళామండి. ఇదే ఇలా నడుచుకుంటూ లోపలికి వెళ్ళాలి. లోపల చిన్న చిన్న షాప్స్ ఉన్నాయి, మిక్చరు అవి అమ్ముతారు. కానీ కొన్ని స్నాక్స్ అయితే క్యారీ చేయమని చెప్పారు అక్కడ వాళ్ళు బోటింగ్లో వెళ్ళినప్పుడు తినడానికి. అలా మేము అలా కొన్ని స్నాక్స్ అలా క్యారీ చేసాము. అలాగే వాటర్ కూడా తీసుకెళ్ళమన్నారు, మేము వాటర్ బాటిల్స్ కూడా తీసుకున్నాము. ఇలా పాతాళగంగలో పసుపు కుంకుమ దీపాలు వదిలిన తర్వాత మేము బోటింగ్ కోసం వెళ్ళాము. అలా దీపాలు వదిలిన తర్వాత ఆ దీపాన్ని చూసుకోవడం చాలామందికి ఇష్టం ఉంటుంది కదండి. మేము కూడా కాసేపు అలా నిలబడి చూసుకొని ఇలా స్టెప్స్ దిగి ఇంకా కిందకి వెళ్ళాలండి మనం బోట్ ఎక్కాలంటే. ఇది స్టార్టింగ్ పాయింట్. ఇక్కడ మనం వెయిట్ చేస్తూ ఉంటే మనం ఎక్కాల్సిన బోటు వచ్చిన తర్వాత మనల్ని వాళ్ళు నెంబర్ ప్రకారం పిలుస్తారు బై ఆర్డర్లో. మనం వెళ్ళి మన బోట్లో ఎక్కొచ్చు. మనం అక్కడ కూర్చొని వెయిట్ చేస్తూ ఉండాలి. చైర్స్ అవి కూడా ఉంటాయండి కూర్చోవడానికి. ఇక్కడ కూడా కాసేపు ఒక టెన్ మినిట్స్ అలా పట్టింది మా మేము ఎక్కాల్సిన బోట్ రావడానికి. అప్పటి వరకు మేము ఇలా కూర్చొని ఉన్నాము.
అలాగే చుట్టూ చూస్తుంటే చాలా ప్రశాంతంగా ఉందండి. ఇవి మిగిలిన బోట్స్ అండి, అంటే ఆర్డర్ వైజ్ వెళ్తాయి బోట్స్ అన్నీ. ఇలా మనకు రావాల్సిన బోట్ వచ్చేదాకా మనం వెయిట్ చేస్తూ ఉన్నాము. అలాగే బోటింగ్ కోసం లోపల గైడ్ లాగా ఉంటారండి. వాళ్ళు మనకి పాతాళగంగ గురించి అంతా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటారు. పాతాళగంగలో నీరు ఆకుపచ్చగా ఎందుకుంటుందో కూడా వాళ్ళే చెప్పారండి. ఈ బోట్ చూసారు కదా, ఇది అక్క మహాదేవి గుహలకు వెళ్ళడానికి ఇలాంటి బోట్స్ ఉంటాయండి. అలాగే మేము ఎక్కాల్సిన బోట్ వచ్చేసింది. ఇలా వాళ్ళే మనల్ని సీట్ సీట్లో ఆర్డర్ వైజ్ పిలుస్తారు నేమ్స్, అలా కూర్చోవాలి. అలాగే జాకెట్స్ కూడా ఇస్తారండి, లైఫ్ జాకెట్స్, అవి వేసుకుంటూ ఉండాలి. ఈ లోపల పాతాళగంగలో నీరు ఆకుపచ్చగా ఎందుకుంటుందో ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. పూర్వం చంద్రగుప్తుడు అనే రాజు ఇక్కడ పరిపాలిస్తుండేవాడు. ఆయనకి చాలా పూజల తర్వాత చంద్రవతి అనే కుమార్తె కలుగుతుంది. ఆ తర్వాత రాజ్య విస్తీర్ణకై వెళ్ళిన రాజు ఇరవై ఏళ్ళ తర్వాత తిరిగి వస్తాడు. తన భార్య పక్కన నిలబడిన కూతుర్ని అతను మోహిస్తాడు. ఆవిడ వెంట పడతారు. అందుకని చంద్రవతి స్వామిని వేడుకుంటుంది. అందుకు స్వామి చంద్రగుప్తుణ్ణి పచ్చల బండపై వెళ్ళి పాతాళ పాతాళానికి వెళ్ళి పడు అని శపిస్తాడు. అందుకని ఇక్కడ చంద్రగుప్తుడనే రాజు శాపం వలన కింద పచ్చల బండలాగా అతను ఉంటాడండి. అందువల్ల అక్కడ ఉండే నీరు పచ్చగా ఉంటుంది. అలాగే ఇక్కడ ఉండే పాతాళ గంగలో నంది విగ్రహం కూడా ఉండేదండి. ఇంతకు ముందు అది కనపడుతూ ఉండేదంట. శ్రీశైలం డ్యామ్ కట్టిన తర్వాత నంది విగ్రహం కనపడలేదు. ఇక్కడ ఒక శిల్పి నంది విగ్రహాలని చెక్కాడండి, అలాగే స్వామి ఎదురుగా ఉంచడానికి. ఇప్పుడు మనం చూస్తున్నాం కదండి శనగల బసవన్నని, అలానే ఉండే ఒక నంది విగ్రహాన్ని ఆయన రెండు నంది విగ్రహాలని చెక్కాడు. కానీ నంది విగ్రహాలని శ్రీశైలానికి తీసుకురావడానికి నదిని దాటాలి కదండి. అందుకని అతను చింతిస్తూ ఉండగా స్వామివారు కలలో కనపడి పలుగుతాళ్ళు పట్టుకొని నువ్వు నంది మెడలో వేసి నువ్వు నడువు, వెనక్కి తిరిగి చూడకుండా నంది విగ్రహాలు అవే వస్తాయి అని చెప్తాడు. అలానే పలుగుతాళ్ళు లేచేసరికి కనపడేసరికి ఆ శిల్పి చాలా సంతోషించి వాటిని నందీశ్వరుల మెడలో వేసి తీసుకుని వెళ్తారండి. ఇక్కడ పాతాళగంగకి రాగానే ఒక నంది విగ్రహం యొక్క కాలు ఆ రాళ్ల మధ్యన విరుక్కొని రాలేకపోతుందండి. ఒక నంది ఏమో ముందుకు వెళ్ళిపోతూ ఉంటారు. ఏంటి ఇంకా రాలేదని వెనక్కి తిరిగి చూడంగానే అక్కడున్న నందీశ్వరుడు అక్కడే ఆగిపోతాడండి, శిలైపోతాడు. అందువలన ఒకటి పాతాళగంగలో, ఒకటి శ్రీశైలం గర్భగుడిలో ఉంటుందండి. అదే మనం ఇప్పుడు చూస్తున్న శనగల బసవన్న. ఇక్కడ ఉన్న బసవన్నని ఉబ్బలి బసవన్న అంటారండి. ఇంతకుముందు అది కనిపించేది, ఇప్పుడు కనిపించట్లేదు.
శ్రీశైలం వచ్చే రూట్ ఇది ఒకటే అండి. వాటర్ ఇట్లా వచ్చి ఇట్లా కిందకి వెళ్ళి ఆ బ్యాక్ సైడ్ వచ్చేసి right left only storage water. ఒకటి రెండు కిలోమీటర్లు ఆగిపోయింది. కృష్ణానది మహారాష్ట్ర మహాబలేశ్వరం జన్మస్థానం. అక్కడ నుంచి కర్ణాటక ఆల్మట్టి డ్యామ్, నారాయణపూర్, జూరాల, మనకు కనిపించే శ్రీశైలం డ్యామ్. ఇక్కడ ఓపెన్ చేస్తే నాగార్జున సాగర్, పులిచింతల, విజయవాడ ప్రకాశం బ్యారేజ్, లాస్ట్ బంగాళాఖాతం సముద్రంలో కలిసింది. చివరిగా ఎక్కడ కలిసింది అంటే కృష్ణా జిల్లా హంసలదీవి అనే ప్రాంతంలో సాగర సంగమం అయింది. కృష్ణానది టోటల్గా
అలా ఆయన ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత అందరూ ఫొటోస్ తీసుకుంటున్నారండి.
సైడ్
మేము కూడా ఇలా ఆయన చేతే ఒక ఫోటో తీయించుకున్నాము. ఆయన చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారండి.
సార్ అందరూ సీట్లో కూర్చోండి, అందరూ కూర్చోవాలి.
నేను ఏదైతే చెప్పానో ఆ స్టోరీస్ అన్నీ ఆయన చెప్పినవే. ఆ తర్వాత ఫొటోస్ తీసుకున్న తర్వాత అందరినీ సీట్లో వచ్చి కూర్చోమని చెప్పారు. మేము ఇలా కూర్చున్నాము, బయలుదేరిపోయామండి. అక్కడ ఒక ఫైవ్ మినిట్స్ అలా స్టే చేశారు. స్టే చేసిన తర్వాత మేము రిటర్న్ బయలుదేరిపోయాము. చూసారు కదా, కొంచెం శ్రీశైలం డ్యామ్ ముందు వరకు తీసుకెళ్తారు అంతేనండి. టెన్ మినిట్స్ అలా ఉంచి ఈయన ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఆ తర్వాత రిటర్న్ బయలుదేరిపోవడమే. అప్పటికే బాగా అలసిపోయామండి. కానీ బోట్లో ఉన్నంతసేపు పిల్లలు బాగా ఎంజాయ్ చేశారు. ఇది చూసారా, రిటర్న్ అయిపోయామండి. మేము రిటర్న్ అవ్వడానికి రోప్వే దగ్గరికి వెళ్ళాము. అప్పుడు చాలా రష్గా ఉండిందండి. అంటే అందరూ రిటర్న్ అవ్వడానికి స్టార్ట్ అయ్యారు. అందువల్ల రిటర్న్ అయ్యే వాళ్ళందరూ రోప్వే ద్వారానే పైకి వెళ్ళాలి కాబట్టి చాలా రష్ అనిపించింది. చాలాసేపే వెయిట్ చేసాము అక్కడ రోప్వే దగ్గర. అందరూ కూడా చాలా అలిసిపోయాము, బాగా ఎంజాయ్ చేసాము కూడా అండి. చూసారా, వెయిట్ చేస్తున్నాము. అది క్యూ లైన్స్ చూడండి ఎంత పెద్దదిగా ఉందో, తిరిగి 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 తీసుకొచ్చింది. ఇలా రిటర్న్ అయిపోయామండి. ఈరోజు అయితే చాలా బాగా ఎంజాయ్ చేసాము, ఇంకా అలసిపోయాము. రూమ్కి వెళ్ళి రెస్ట్ తీసుకోవడమే. రోప్వే ఎక్కడానికి బిఫోర్ కూడా ఇలా చైర్స్ ఉంటాయండి. రిటర్న్ అయ్యేటప్పుడు అక్కడ మనం కూర్చొని వెయిట్ చేయొచ్చు మన టైం వచ్చేదాకా. వీళ్ళందరూ ఎక్కిన తర్వాతే మన నెక్స్ట్ మనల్ని పిలుస్తారు.